ఓకేనా? బి పిన్ ఆన్ చేసినాను.
రాష్ట్రంలో శాసనసభ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది.
అలా బ్యాక్ పోయి మళ్ళీ కొట్టు. బ్యాక్ పోయి మళ్ళీ కొట్టు. బ్యాక్ పోయి మళ్ళీ కొట్టు సార్.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటరు మహాశయులకు, సోదరులకు, సోదరీమణులకు, వివిధ సామాజిక వర్గాలకు, రైతులకు, యువతకు, మైనార్టీలకు, మహిళలకు మహిళలకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ కూడా మనం చేసింది ఏంటంటే, ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఓట్లు అడుగుతూ ఉంటారు, గెలుపు ఓటమి అనేది సహజం. కానీ అభ్యర్థిని కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రతి అభ్యర్థిని ఒకే విధంగా చూడడం వల్ల ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఏదో రకంగా అభ్యర్థులు అడ్డదిడ్డంగా పరిస్థితుల ప్రభావంతో గెలిచినప్పుడు వాళ్ళ సేవ కానీ, వాళ్ళ విద్యార్హత కానీ, చిత్తశుద్ధి కానీ, నిజాయితీ కానీ, ప్రజలతో ఉండేటువంటి సంబంధాలు కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం ఏదో ఒక సెంటిమెంటో ఏదో ఒక కులమో చూసి ఓట్లేస్తే నిజంగా సేవ చేసేవానికి ఉత్సాహం ఉండదు. వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు నిరుత్సాహపడతారు. అటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రారు, ఎన్నికల్లోకి రారు, సేవ చేయరు. కాబట్టి నా వరకు నేను అందరికి కూడా మనవి చేసేది ఏంటంటే, నాకు రాజకీయాల్లో ముప్పై ఏడు సంవత్సరాలు అనుభవం ఉంది. అంటే ఇరవై రెండో సంవత్సరంలో మొదటి సంవత్సరం లా చదివినప్పుడు కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత ఎనభై ఐదు నుంచి రెండు దఫాలు టీడీపీ ప్రొద్దుటూరు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా, తర్వాత తొంభై తొమ్మిదిలో చివరి రోజు టికెట్ వచ్చి రెండు వేలతో, అది కూడా రెబల్కు ఇరవై ఆరు వేల ఓట్లు వచ్చే కారణంగా ఓడిపోవడం, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఇన్ఛార్జిగా ఉండడం, రెండు వేల నాలుగులో తిరిగి బీజేపీకి ఇవ్వడం, తిరిగి ఇండిపెండెంట్గా పదహారు వేలతో ఓడిపోవడం, గత ఎన్నికల్లో నాకు టికెట్ లభించకపోయినా కూడా నేను జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే పదహారు వేల ఐదు వందల మెజార్టీతో గెలిచినప్పటికీ, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ నాకు టికెట్ రాకపోయినా కూడా మరి టికెట్ వచ్చిన వ్యక్తికి నేను అన్ని విధాలుగా సహకరించినాను. పార్టీ నాకు జరిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని, నా సీనియారిటీని, నా యొక్క విధేయతను, మరి నిజాయితీని గుర్తించి తిరిగి టికెట్ ఇచ్చింది.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే, మా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతిపక్షం, ఇంతవరకు అధికార అధికార పక్షమైనా కూడా నేను ఇన్ఛార్జి కాదు. అందువల్ల కొన్ని పనులు మనం చేసేదానికి నాకు అధికారం లేదు. అయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో వివిధ జబ్బులతో బాధపడుతున్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునేదానికి కానీ, లేదంటే ఆపరేషన్లు చేయించుకునేదానికి కానీ నాలుగు వేల కుటుంబాలకు, అంటే దాదాపు పది పదహారు వేల జనాభాకు ఇరవై కోట్ల రూపాయల పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సాయం చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో ప్రత ప్రప్రథమైనటువంటి స్థానం. ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో మెయిన్ మెయిన్ ఎడిషన్లో లింగారెడ్డి ప్రజాప్రతినిధుల్లో ప్రథముడు రాష్ట్రంలో సీఎం రిలీఫ్ ఫండ్లోని రావడం కూడా జరిగింది. సివిల్ సప్లై చైర్మన్గా ఉండేటప్పుడు పద్దెనిమిది వేల కుటుంబాలకు రేషన్ కార్డు ఇచ్చినాం. అంటే దాదాపు ఒక అరవై ఐదు వేల జనాభాకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు పది పదహైదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉండేటివి అవి మంజూరు చేస్తాం. అంటే దాదాపు ఒక డెబ్బై వేలు, ఒక పదహైదు వేలు, ఎనభై ఐదు వేల జనాభాకు ఓటర్లకు నేరుగా మేలు చేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు మీ వ్యక్తిగత అజెండా ఏమి?
మైలవరం నుంచి నూట ముప్పై కోట్లతో ప్రొద్దుటూరు మంచినీటి సమస్య పరిష్కారం కోసం పైప్ లైన్ వేస్తున్నాము. ఇంతకుముందు పెన్నా హైలెవెల్ బ్రిడ్జి ఏడు కోట్లతో శాంక్షన్ చేస్తాం. మైదుకూరు రోడ్డు, శివాలయం రోడ్డు, దుమ్మ రోడ్డు రోడ్డు వేస్తాం. తర్వాత కొరపా రోడ్డు వేస్తాం. ముస్లిం సోదరులు ప్రార్థన జరుపుకునే దానికి ఈద్గా లేకపోతే పాలిటెక్నిక్ కాలేజ్ స్థలం ఇరవై ఎనిమిది కేంద్రం ఇప్పించడం. ఇంకా చాలా రకాలుగా ఇంకా చెప్పుకో చెప్తా పోతే చాలా ఉన్నాయి, అన్నీ కూడా చేయడం జరిగింది
ఇప్పుడు ఇప్పుడు ఒకవైపు అసమ్మతి ఉంది, అసమ్మతిలో ఎట్లా నెగ్గుకొస్తారు మీరు?
జరిగింది జరిగింది కాబట్టి ఓటు పొందేదానికి నేను అన్ని విధాలుగా అవతల వైఎస్ఆర్ పార్టీ కంటే, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కంటే నాకు అర్హత ఉంది. ఈ నియోజకవర్గంలోని కాదు, జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే నాకు అర్హత ఉంది.
అది
ఎందుకంటే అందరూ పని చేస్తామని చెప్పి ఓట్లు అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ పని చేసి ఓట్లు అడుగుతున్నాం. పని చేస్తామనే వాళ్ళకు ఓట్లు వేస్తారా, పని చేసినటువంటి వాళ్ళకు ఓట్లు వేస్తారా అనేది ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ముప్పై వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తాం. ఆ రోజు ఎదురుగాల్లో వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థిగా ఉండగా కూడా వాళ్ళకు మూడు వేలు తక్కువ వచ్చినాయి ఎంపీ అభ్యర్థి కూడా. అప్పుడే పదహారు వేల ఐదు వందలు వచ్చినాయి. ఇప్పుడు ముప్పై వేల మెజార్టీతో ప్రొద్దుటూరు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా ఆదినారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఆదినారాయణ గారు కూడా నాకంటే ఎక్కువగా ఓట్లు వేసి గెలిపించాలని, ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ ఎంత ప్రాముఖ్యత ఉందో, మోడీ చేసినటువంటి పనుల వల్ల, ఈ యొక్క కష్టాల వల్ల, ఇబ్బందుల వల్ల కేంద్రంలో ఇరవై సీట్లు గెలిస్తే తప్ప మనకు కేంద్రం నుంచి రావాల్సినటువంటి విభజన హామీలు సాధించుకునే దానికి ఉండదు కాబట్టి పార్లమెంట్ కూడా ఎమ్మెల్యే సీటు మాత్రమే ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆయన్ని కూడా ఆదినారాయణ గారిని కూడా గెలిపించాలా.
నన్ను ఫై ఫైనల్ ఫైనల్గా ఒక మాట చెప్పండి అన్న. ఇప్పుడు అంటే అసమ్మతిలో ఎట్లా నెగ్గుకొస్తారు?
ముప్పై వేల పైసలకు మెజార్టీతో ఆయన కూడా గెలవడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు అసమ్మతిలో ఎట్లా నెగ్గుకొస్తారు మీరు? పార్టీలో అసమ్మతి ఉంది కదా ఎట్లా?
ఇప్పుడు ప్రజాస్వామ్యము ఈ ప్రపంచంలో ఎప్పుడు పుట్టిందో అప్పుడే సమ్మతి పుట్టినాయి, అసమ్మతి పుట్టినాయి.
అంటే మీ మీద ఏం ప్రభావం ఉండదు అంటారా ఈ అసమ్మతి, ఈ వర్గాల చీలిక, తర్వాత వైసీపీలో చేరికలు?
ఎవరు కూడా ఇప్పుడు ఎవరైనా కూడా టికెట్ రానప్పుడు రెండు రోజులు మూడు రోజులు బాధ ఉంటుంది.
నేను మరో పది నిమిషాలు చేస్తాను. నామినేషన్ ఇస్తాను, నామినేషన్.
ఆ బాధ వేరే వాళ్ళకంటే నాకెక్కువ తెలుసు. అప్పుడు బీజేపీకి ఇచ్చినప్పుడు ఎంత బాధపడ్డాము, పోయినసారి ఎంత బాధపడ్డాము, ఆ బాధ నాకు తెలుసు కాబట్టి
ఇప్పుడు వరదాడి ఇప్పుడు మీలో మీకు చేస్తారని నమ్మకం ఉందంటారా మీకు?
ఖచ్చితంగా వరదారెడ్డి గారు ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టిపోవాలనేటువంటి ఆలోచనలు ఏమాత్రం లేరు. కాకపోతే ఆయనకు అనుచరులు వాళ్ళు ఉంటారు కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు అంతే. ఇప్పుడు ఉదాహరణకు పోయినసారి నాకు టికెట్ రానప్పుడు నేను పార్టీకి సపోర్ట్ చేస్తాను, నాకు పూర్తిగా ఇష్టమున్నా కూడా మిగతా వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకున్న దానికి నాకు కూడా రెండు మూడు రోజులు టైం పట్టింది. అదే టైం ఆయన కూడా పడుతుంది, ఎవరికైనా పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏం పార్టీని వదిలిపెట్టిపోరు, నాకు సహకరిస్తారు, గెలిచేదానికి అన్ని విధాలుగా మరి ఆయన ఆశీస్సులు అందజేస్తారని చెప్పి నాకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా సీటును గెలుస్తాం, చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని గతంలో కంటే అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్లు కానీ, కార్డులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, అలాగే మైనార్టీలకు కానీ, మహిళలకు ఎన్నో విధాలుగా మరి ప్రభుత్వం చేసింది. అవన్నీ కూడా ముప్పై వేల పైన మెజార్టీతో గెలిచేదానికి పనికొస్తాయి. నా వ్యక్తిగతమైనటువంటి జీవితం కూడా పనికొస్తుంది. నాకు ఎక్కడా తగాదులు లేవు, వివాదాస్పదులు కాడు. నేనే ఆ వర్గము ఈ వర్గము ఆ పార్టీ ఈ పార్టీ అనే కాకుండా పార్టీలకు వర్గాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నాను, అందరికీ అందుబాటులో ఉన్నాను. కాబట్టి అన్నిటికీ అతీతంగా నాకు ఓట్లు వేస్తారనేటువంటి పరిపూర్ణమైన విశ్వాసం నాకుంది.
ఓకే.